శతక సాహితీ సరస్వతికి నమస్కారం. భయముంచిందెద భక్తిహీనుడనుచున్ భక్తుల్ నను తిట్టినన్, భయముంచంద ధనంబు వీడుమనినన్ భావంబునందెంతయున్, భయముంచెందెద నీ స్థవంబు విడుమన్నన్ దేవా వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, భయముంచందను బుద్ధిహీనుడనుచున్ ప్రాజ్ఞుల్ నను తిట్టినన్. గొప్ప గొప్ప వేదములు శాస్త్రములు చదివినటువంటి మహానుభావులు నన్ను బుద్ధిహీనుడు, వీడికి బుద్ధి లేదు అని ఎవరైనా తిడితే నేనేం భయపడను, అదేం అవమానంగా భావించనయ్యా. కానీ నేను ఎప్పుడు భయపడతానంటే భయమున్ చెందెద భక్తిహీనుడనుచున్ భక్తుల్ నను తిట్టినన్. సద్భక్తుల శ్రేణిలోకి చేరి వారందరూ కూడా నిన్ను హృదయపూర్వకంగా నిర్మలమైనటువంటి మనస్సుతో ఏకాగ్రతతో నిన్ను వారు స్తుతిస్తుంటే, నీ భజనలు చేస్తుంటే అక్కడే ఉండి చంచలమైన మనస్సుతో అటూ ఇటూ చూస్తూ ఏకాగ్రత లేకుండా వారితో పాటు కూర్చుని ఏదో నోటితో నామాన్ని మాత్రం పలుకుతూ, అది కూడా పలుకకుండా పక్కవారిని మాట్లాడుతూ భజన చేసేవారిని అనవసరమైనటువంటి విషయాలు వారికి చెప్పి ఇబ్బంది పెడుతున్నప్పుడు చూసేటువంటి సద్భక్తులు కోపగించుకుని వీడు భక్తిహీనుడు అని ఎవరైనా అన్నా అనుకున్నా దానికి భయపడతానయ్యా నేను. అంతేగాని నన్ను బుద్ధిహీనుడు అని ఎవరన్నా అంటే నేను బాధపడను, దానికి ఏం భయపడను. కానీ భక్తిహీనుడు అని భక్తులు ఎవరన్నా అంటే మాత్రం చాలా బాధపడతానయ్యా నేను. అటువంటి స్థితి నాకు కలిగించకు. భయమున్ చంద ధనంబు వీడుమనుచున్, నా దగ్గర ఏదో కాస్తో కూస్తో ఉన్న ఈ డబ్బుని నువ్వు ఇచ్చేసేయాలి అని ఎవడన్నా అంటే అమ్మో ఇది పోతే మళ్ళీ నాకు ఎలా వస్తుంది అని నేను బాధపడను, దానికి ఏం భయపడను. ఎలా మళ్ళీ నా జీవితం ఎలా సాగుతుంది ఉన్న కాస్త పోతే అనేటువంటి భయం నేను ఎప్పుడూ పెట్టుకోనయ్యా. కానీ భావంబునందెంతయున్ భయమున్ చెందెద నీ స్థవంబు విడుమన్నన్ దేవా వాతాత్మజా.
కానీ నీ భజన మానమని, నీ ఉపాసన మానమని, నిన్ను కీర్తించటం, ఆరాధించటం, నిన్ను మనస్సులో నిలుపుకోవటం మానమని ఎవరన్నా అంటే మాత్రం నేను చాలా భయపడతానయ్యా. అటువంటి స్థితి నాకు కలిగించకు. నిరంతరము నిన్ను స్తవం చేస్తూ, నిన్ను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మనస్సులో నిలుపుకుంటూ, నా మనస్సుని నిర్మలంగా శుద్ధిగా ఉంచుకుంటూ, హృదయంలో నిన్ను నిలుపుకుంటూ, నీ సద్భక్తులతో కలిసి వారందరితో కూడా నిన్ను అర్చించే విధంగా నన్ను అనుగ్రహించు. నాకు ధనం వచ్చినా రాకపోయినా, ఉన్నది పోయినా పర్వాలేదు, నేను వేద వేదాంగ పారంగతుణ్ణి అనిపించుకోకపోయినా పర్వాలేదు, సకల శాస్త్రములు చదివాను అనిపించుకోకపోయినా పర్వాలేదు, అలా చదివిన వారు నన్ను బుద్ధిహీనుడు అని నన్ను తిట్టినా పర్వాలేదు, నేనేం బాధపడను. నేనల్లా భయపడేది బాధపడేది ఒకే ఒక్క అంశానికయ్యా, ఏమిటంటే భయముంచెందెద నీ స్థవంబు విడుమన్నన్ దేవా వాతాత్మజ. నీ భక్తిని నీ పూజని మానమని ఎవరన్నా అంటే, అటువంటి పరిస్థితి ఏర్పడితే అప్పుడు భయపడతాను, ఎలా ఇక జీవించటం.